హాయ్ అండి, ఈ ఎలాస్టిక్ అయితే నేను Meeshoలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇదైతే నాకు బయట షాప్లో ఎక్కువ కాస్ట్ అనిపించింది, అందుకే Meeshoలో అయితే ట్రై చేశాను అనమాట. Meeshoలో నాకు వన్ టెన్ రూపీస్కి అయితే వచ్చిందండి. మొత్తం ఇది మనకి ఫిఫ్టీ మీటర్స్ అయితే వస్తుంది. వన్ టెన్ రూపీస్కి ఫిఫ్టీ మీటర్స్ అంటే ఆ కాస్ట్కి నాకు వర్త్ అనిపించింది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి యూజ్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకోవడానికి నీట్గా ఇలా రోల్ అయితే ఇచ్చారు. దీనికి ఇలా రోల్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా కదలకుండా కూడా ఉంటుందన్నమాట. చాలా ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే నేను బ్లౌజ్కి యూజ్ చేద్దామనేసి తీసుకున్నాను అనమాట. దీన్ని ఫ్రాక్స్ కూడా యూజ్ చేయొచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you. Hi అండి, ఈ ఎలాస్టిక్ అయితే నేను Meeshoలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇదైతే నాకు బయట షాప్లో ఎక్కువ కాస్ట్ అనిపించింది, అందుకే Meeshoలో అయితే ట్రై చేశాను అనమాట. Meeshoలో నాకు వన్ టెన్ రూపీస్కి అయితే వచ్చిందండి. మొత్తం ఇది మనకి ఫిఫ్టీ మీటర్స్ అయితే వస్తుంది. వన్ టెన్ రూపీస్కి ఫిఫ్టీ మీటర్స్ అంటే ఆ కాస్ట్కి నాకు వర్త్ అనిపించింది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి యూజ్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకోవడానికి నీట్గా ఇలా రోల్ అయితే ఇచ్చారు. దీనికి ఇలా రోల్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా కదలకుండా కూడా ఉంటుందన్నమాట. చాలా ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే నేను బ్లౌజ్కి యూజ్ చేద్దామనేసి తీసుకున్నాను అనమాట. దీన్ని ఫ్రాక్స్ కూడా యూజ్ చేయొచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.